మీ దృష్టిలో యేసు ప్రభు దేవుడా లేకపోతే రాముడు దేవుడా?
అసలు ఆ క్వశ్చన్ అడగకూడదు, తప్పది.
నేను అడుగుతా, మీరు చెప్పండి.
అలా కాదు, నేను ఇందాక చెప్పాను కదా, మీ నాన్నగారు గొప్పోడా మా నాన్నగారు గొప్పోడా అన్నట్టు ఉంటుంది, తప్పది.
నేను అడిగినా మీరు సమాధానం చెప్పండి.
ఇప్పుడు యేసు ప్రభు నాకు దేవుడు అయితే రాముడు హైందవ సోదరులందరికీ దేవుడు. నేను నమ్మనంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రం నాకు ఈయన దేవుడు కాకుండా పోడు కదా. సో కాబట్టి ఆ క్వశ్చన్ is very wrong. ఎందుకంటే దానివల్ల
కానీ మీరు చెప్పిన ఆన్సర్ నాకు నచ్చింది, మీరు మళ్ళీ చెప్పరా ఆన్సర్ నాకు?
నేను నమ్మనంత మాత్రాన వాళ్ళకి రాముడు దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రాన నాకు యేసుక్రీస్తు దేవుడు కాకుండా పోడు. ఇక్కడ నేను యేసుప్రభు దేవుడు అని ఎలా నమ్ముతున్నానో అక్కడ వాళ్ళు కూడా రాముడు దేవుడు అని నమ్ముతున్నారు. సో దేవుళ్ళు ఎంతమంది ఉంటారా అనే ప్రశ్న వచ్చినప్పుడు, దేవుడు ఎవరు అనేటువంటి చర్చ జరుగుతున్నప్పుడు అందరూ కూర్చొని పుస్తకాలు ముందేసుకుని ప్రేమపూర్వకంగా మాట్లాడుకుని డిసైడ్ చేసుకుంటే అది మంచి విషయం. అంతేగాని ఒక్కడనే చేసి నన్ను ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి రాముడు దేవుడా యేసుప్రభు దేవుడా అని అడిగితే తప్పు కదా, అది చాలా తప్పది. ఆ క్వశ్చన్ మీరు ఎవరిని అడగండి, ఎప్పుడు కూడా
ఎవరిని అడగొద్దు, అడగొద్దు.
అడగకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఎవడైనా యేసుప్రభు దేవుడు రాముడు దేవుడు కాదు అన్నాడు అనుకోండి, కంగారు పడి, అప్పుడు వాళ్ళందరినీ హట్ చేసినట్టే కదా. అది సెక్యులరిజం ఎలా అవుతుంది? నేను అదే అంటున్నాను. ఇప్పుడు మా రాముడే దేవుడు, మిగిలిన వాళ్ళు దేవుడు కాదు అనేవాడు అసలు భారతదేశంలో ఉండకూడదు. మా యేసుప్రభువే దేవుడు, మిగిలిన వాళ్ళు ఎవరు దేవుళ్ళు దేవుళ్ళు కాదని దూషించేవాడు భారతదేశంలో ఉండకూడదు. ఇప్పుడు నీ దేవుడు దేవుడా, నా దేవుడు దేవుడా, ఇంతమంది దేవుళ్ళు ఉండరు కదా, అందరికీ ఒకడే సృష్టికర్త కదా. మనందరం కూర్చుని ఇష్టాగోష్ఠి ప్రేమపూర్వక చర్చ జరిపి ఆ దేవుడు ఎవరో తెలుసుకుందాం, ఆ దేవుడి లక్షణాలు ఏంటో తెలుసుకుందాం, దేవుడికి ఉండాల్సిన క్యారెక్టర్ ఏంటో తెలుసుకుందాం అని కూర్చుంటే అది యాక్సెప్టబుల్.